హాయ్ అండి, welcome back to Deekshitha vlogs recipes. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ ఎవరు చూసినా సరే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బటన్ మీద క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ నుంచి అయితే నా వ్లాగ్ అనమాట షూట్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంకా jantikulu అయితే చేశాను అనమాట పిల్లలకి. నేను ఏ పిండితో jantikulu చేశానో అవి పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దోళ్ళైనా సరే. గట్టిగా లేకుండా అలాగే మెత్తగా లేకుండా jantikulu అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అదే ముందు రోజే మనం వంటగదిని ఈ విధంగా శుభ్రం చేసేసుకున్నాం అనుకోండి, ఇంకా మార్నింగ్ లగ్గానే మైండ్ అయితే చాలా ఫ్రీగా ఉంటుంది. నేనైతే ఆల్మోస్ట్ బయట కూడా ముగ్గు కూడా నైట్ టైమే ఒక్కోసారి పెట్టేసుకుంటాను. నాకు మార్నింగ్ టైం కలిసి వస్తుంది అనేసి, పూజ చేయడానికి వేరంగా కుదురుతుంది అనేసి ఇంకా నైట్ టైమే పని అయితే చేసేసుకుంటాను. కిచెన్ అంతా క్లీన్ చేసుకొని అలాగే తులసమ్మ కాడ ముగ్గు పెట్టేసుకొని ఇంకా బయట వాకిల్లో ముగ్గు అయితే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచేసరికల్లా కొద్దిగా ఫ్రీగా అనిపిస్తుంది. ఇల్లు అయితే మాత్రం ఒక్కసారి అంతా మాఫ్ అయితే మార్నింగ్ అయితే కొడతాను. ఒక్కోసారి నైట్ కొట్టేసిన మళ్ళీ హాల్ అయితే మాత్రం హాల్లోనే పూజ గది కాబట్టి మార్నింగ్ మళ్ళీ ఒక్కసారి మాఫ్ అయితే కొడతాను అనమాట. జాడుతో కొట్టేసిన తర్వాత మాఫ్ అయితే కొడతాను. ఇంకా ఇక్కడైతే మాత్రం పిల్లల కోసం ఈరోజు అయితే టిఫిన్ చేస్తున్నా. టిఫిన్ ఏమంచి వాళ్ళకి ఏమంచి ఆనియన్ దోశ కావాలన్నారు. దోశలు వేస్తుంటే ఆనియన్ కూడా కావాలన్నారు అనేసి ఇంకా ఆనియన్ దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా అలాగే పల్లీ చట్నీ చేశాను అనమాట. ఈరోజు పల్లీల్లోకి పోపు అయితే పెట్టాను. ఇంకా పాపకైతే పోపు అయితే పక్కాగా ఉండాలి, అందుకనే పోపు అయితే పెడుతున్నాను అనమాట చట్నీకి అయితే మాత్రంగా. ఇంకా ఇక్కడైతే మాత్రంగా వాళ్ళు అడిగింది పెట్టాను అనుకోండి, ఇంకా బ్రేక్ఫాస్ట్ బాక్స్ అయితే ఖాళీ అయ్యి వస్తుంది. లేదు నాకు నచ్చింది నేను పెట్టాను అనుకోండి, బ్రేక్ఫాస్ట్ ఎలా ఉన్నది అలాగే ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళైతే తినరు, తిరిగి తెచ్చేస్తారు. మా ఇంట్లో మ్యాక్సిమం ఉప్మా చేసామనుకోండి బాక్స్ అయితే అలా వచ్చేస్తుంది అనమాట. అందుకని వాళ్ళు తినంది వాళ్ళకి పెట్టి వాళ్ళు ఇబ్బంది పెట్టే కంటే వాళ్ళు తినంది ఒక 10 మినిట్స్ లేట్ అయినా సరే, అంటే నేను ముందు లేచాను అనుకోండి, ఇంకా వాళ్ళకి నచ్చింది అయితే చేసి పెట్టడానికి నాకు టైం కుదురుతుంది. అందుకనే ఇంకా దోశలు అయితే మాత్రంగా పెట్టాను అనమాట ఈరోజు అయితే మాత్రంగా. మా బాబు అయితే బాక్స్ అయితే ఖాళీ చేసేసాడు. పాప అయితే మాత్రంగా 1.5 తిని ఇంకా హాఫ్ అయితే ఇంటికి తెచ్చేసింది. తను కొన్ని తిందనమాట, అందువల్లనే పాపము ఇంటికి వచ్చేసరికల్లా చాలా నీరసంగా అయిపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళకైతే బాక్సుల్లో చట్నీ గట్రా కడుతున్నాను. ఇంకా మార్నింగ్ అంటే హడావిడిగా ఉంటుంది అనమాట. 7:25 వరకు హడావిడి హడావిడి. ఇంకా స్కూల్కి లెగిసాము 5:30కి లేదా పావు తక్కువ వరకు లెగిస్తాము. లెగిసిన తర్వాత నుంచి ఒకటే హడావిడి అనమాట ఇంట్లో పనులతో మాత్రంగాను. ఇంకా ఇక్కడైతే మాత్రంగా పాలు అయితే మాత్రంగా పిల్లలకి కలుపుతున్నాను. మార్నింగ్ అయితే పాలు అయితే పక్కగా తాగేసి టిఫిన్ ఎంతో అంత టిఫిన్ చేస్తారు. అలాగే ఒక ఎగ్ అయితే ఇస్తాను. ఇంకా ఈరోజు గురు పౌర్ణమి అనమాట. నేను ఆ వీడియో తీసిన రోజు, అందుకనే వాళ్ళకి ఎగ్ అయితే ఇవ్వలేదనమాట. ఇంకా పాలు అలాగే దోశ అయితే తినేసి వెళ్ళారు. మొత్తానికి వాళ్ళైతే రెడీ చేసేసాను. రెడీ చేసేసిన తర్వాత స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇద్దరు సైకిల్ మీద అయితే వెళ్ళిపోతారు. కిందకి నేను దింపేసిన తర్వాత సైకిల్ మీద అయితే వెళ్ళిపోతారు. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి వంటగది అంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళడం అవ్వలేదు, ఎందుకంటే ఈరోజు మా హస్బెండ్ డ్యూటీ అంటే 24 అవర్స్ డ్యూటీ, అందుకనేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళడం అవ్వలేదు. అలాగే ఈరోజు గురు పౌర్ణమి కదా, దాంతోపాటు గురువారం మా పేరెంటాలకి అలాగే మా రవణాన్నమ్మకి తులసమ్మ కాడ పైన దీపం పెట్టేసుకున్నాను. నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేసుకున్నాను, అలాగే టీ అయితే పెట్టుకున్నాను అనమాట. నేనైతే వ్లాగ్ అయితే ఇంతే షూట్ చేశాను. కాకపోతే నేను jantikulu ఎలా చేశాను అనేది అయితే మాత్రంగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇలా ఈ పిండితో jantikulu చేశారనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పిండి ఎక్కువ వేశారనుకోండి jantikulu కూడా రావడం మానేస్తాయి అన్నమాట. అందుకనే పిండి కరెక్ట్ కొలతతో తీసుకుంటే jantikulu భలే వస్తాయి అన్నమాట. మామూలుగా చెప్పాలంటే కేజీ బియ్యానికి పావు కేజీ దాల్పప్పు వేసుకున్నారనుకోండి ఇంకా పర్ఫెక్ట్గా jantikulu అయితే ఉంటాయి. నేను ఇక్కడ 5 గ్లాసుల పిండి అయితే తీసుకున్నా. ఒక గ్లాసు ఇంకా దాల్పప్పు అంటే ఫ్రేచనా ఉంటుంది కదండి, ఆ పప్పు అయితే మిక్సీ పట్టేసి ఇంకా పిండి అయితే కలుపుతున్నాను. ఇందులోకి నేనైతే 2 గుప్పులు నువ్వులు అయితే వేస్తున్నాను. నువ్వుల టేస్ట్ అయితే జంతికల్లో వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. 2 పిడికిలు నువ్వులు అయితే వేస్తున్నాను. అలాగే ఇంట్లో వంటకు వాడే కారాన్ని కూడా ఒక చెంచా కారాన్ని అయితే వేస్తున్నా. మరి ఎక్కువ స్పైసీ అయితే తినరు కదా, లైట్గా స్పైసీ అయితే బాగుంటుంది అనేసి కారం వేస్తున్నా. రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. అలాగే మరగబెట్టి వేడి చేసుకున్న ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవాలి. డాల్డా అయితే ఎవరు వాడకండి. చాలా వరకు జంతికల్లో డాల్డా వాడడానికి ప్రయత్నిస్తారు కానీ జంతికల్లో డాల్డా అయితే వాడకండి. ఇంకా నేనైతే మాత్రం ఇక్కడ ఆయిల్ అయితే వేడి చేస్తున్నాను. ఆయిల్ వేడయ్యే లోపున ఇవి మొత్తం బాగా కలిసేటట్లాగా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలిపేసుకొని సైడ్ అయితే పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ అయితే వేడి ఆయిల్ అయితే వేసుకొని మొత్తం పిండి కలిసేటట్లా కలుపుకోవాలి. కొద్దిగా ఫాస్ట్ మూడ్ పెట్టాను, వీడియో బాగా లెంత్ అయిపోతుంది అనేసి. ఇంకా మొత్తం బాగా కలుపుకున్నాం అనుకోండి, వేడి వేడి ఇలాగా నీళ్ళు కూడా ఒకవైపు పెట్టుకోండి. వేడి నీళ్ళతో jantikulu కలిపామనుకోండి, పిండి కలిపామనుకోండి బాగా గుల్లగా వస్తాయి jantikulu అయితే మాత్రంగా. అందుకనేసి ఇంకా ఇక్కడ నేనైతే మాత్రంగా బాగా కాకుండా లైట్గా కాకుండా మీడియంలో ఉండే వేడి నీళ్ళతో jantikulu పిండి అయితే కలుపుతున్నాను. ఈ విధంగా jantikulu పిండి కలుపుకున్నాం అనుకోండి వేడి నీళ్ళతో క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటాయి అన్నమాట. మనం ఇలా చిదపగానే చాలా క్రంచీగా సౌండ్ అయితే భలే ఉంటాయి అన్నమాట jantikulu అయితే మాత్రంగా.
ఇలా పుట్నాల పప్పుతో jantikulu చేశారనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. కొంతమంది శనగపప్పు వేస్తారు, కొంతమంది మినప్పప్పు వేస్తారు, కొంతమంది దాలిపప్పు వేస్తారు, కొంతమంది పెసరపప్పు వేస్తారు, కొంతమంది రాగి పిండి వేస్తారు. ఒక్కొక్క మజ్జిగ jantikulu, వాము jantikulu చాలా రకాలు ఉంటాయి కదా. నేను ఎక్కువగా మా పిల్లలకి ఇష్టం అనేసి ఇలాగ ఈ jantikulu అయితే చేస్తానన్నమాట. ఇంకా పిండి అంతా కలిపేసుకున్నాను, ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ jantikulu మనకి కొద్దిగా వెడల్పుగా ఉండే కళాయి అనుకోండి, jantikulu పొంగుతాయి కాబట్టి లోతుగా ఉండే కళాయి తీసుకోవాలి. అలా అయితే తక్కువ వేసినా సరే jantikulu అయితే బాగా ఫ్రై అవుతాయి. ఇంకా ఇక్కడ నేనైతే మాత్రంగా జంతిక గొట్టానికి అయితే మాత్రంగా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నా. ఫస్ట్ టైం అయితే మాత్రంగా ఇలా అప్లై చేసామనుకోండి, jantikulu బాగా దిగుతాయి అనమాట, మనకి ఎక్కడ ఇబ్బంది అట్టదు. ఇంకా కొద్దిగా ముద్ద తీసుకొని ఇంకా గొట్టంలో jantikula గొట్టంలో అయితే పెడుతున్నాను అనమాట. ఈ విధంగా jantikula గొట్టంలో పెట్టిన తర్వాత ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత jantikulu అయితే వేసుకోవడమే. ఒక్కొక్కసారి నేనైతే మాత్రంగా ఇలా డైరెక్ట్గా పెనంలోనే వేసేస్తాను, నాకు కొద్దిగా అలవాటు ఉందన్నమాట. అందుకనే డైరెక్ట్గా పెనంలో అయితే ఇలా jantikulu అయితే వేసేస్తాను. లేదు అంటే మాత్రం ఏదైనా ప్లేట్ మీద గంటి మీద వేసేసైనా వేస్తూ ఉంటాను అనమాట. మ్యాక్సిమం ఎక్కువ అయితే మాత్రంగా ఇలా తిప్పి వేసేయడం అయితే అలవాటు. కాకపోతే మీకోసం అనేసి ఇలా వేసడం కాక మనకి కొంతమందికి భయంగా ఉంటుంది కదా, మనము jantikulu దేవుని అట్టం సట్టం ఉంటుంది కదా, దాని మీద వేసైనా సరే jantikulu అయితే వేసేసుకోవచ్చు. ఇంకా మీకు రెండు టైప్లో చూపెడుతున్నాను ఎలా వేసాను అనేది అయితే మాత్రంగా. ఇంకా ఇలా వేసిన తర్వాత బాగా వేడిగా ఉంది, అందుకనే బాగా వేగాయి కూడాను. లైట్గా కలర్ మారిన తర్వాత రిటర్న్ తిప్పుతున్నాను. రెండు వైపులు బాగా ఫ్రై అయిన తర్వాత సైడ్కి అయితే తీసేసుకున్నాను. సైడ్కి తీసేసుకొని మళ్ళీ యథావిధిగా ఇలా డైరెక్ట్గా వేయకుండా ఒక ప్లేట్ మీద వేసి మీకు ఎలా వేసాను అనేది అయితే మాత్రంగా చూపెడుతున్నాను అనమాట. ఇంకోండి ఒక ప్లేట్ మీద వేసేసి ఇలా ఆయిల్లో అయితే డీప్ చేసేస్తున్నాను అనమాట. ఇలా తిప్పగానే జంతికైతే ఇంకా వెళ్ళి ఆయిల్లో డీప్ ఫ్రై అయితే అవుతుందనమాట. కొద్దిగా ఫాస్ట్ మోడ్ పెట్టాను. ఇంకా చక్కగా ఫ్రై అయిపోయాయి jantikulu అయితే. ఒక్కసారి ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో అన్నది ఒక కామెంట్ అయితే రాయండి. దాలిపప్పుతో jantikulu చేసి బాగున్నాయా లేదా అనేది పక్కాగా అయితే ఒక కామెంట్ అయితే రాయండి ఫ్రెండ్స్. ఈ వస్తున్న పండక్కి ఏదో ఒక పండక్కి మీరైతే మాత్రంగా jantikulu అయితే చేసుకొని చూడండి. లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా అయినా పిల్లలకి లంచ్ బాక్స్లో స్నాక్స్గా అయినా పనికొస్తాయి. ఒక్కసారి చేసి చూడండి. ఇంకా బాగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన తర్వాత సైడ్కి అయితే తీసేసాను. మొత్తానికి jantikulu అయితే వేసేసాను. jantikulu వేసేసిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే మాత్రంగా ఇంకా వాళ్ళు చదివించి కాసేపు, ఇంకా ఈవినింగ్ చేశాను కదా, చదివించిన తర్వాత ఇంట్లో ఉన్న పనులన్నీ చేసేసుకున్నాను. మళ్ళీ వంటగది అలా విధిగా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకుని ఎక్కడొక్కడ సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత సైడ్కి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.